అనకాపల్లి జిల్లా నర్సీపట్నం మండలంలో మొంథా తుఫాన్ ప్రభావంతో నష్టపోయిన ప్రాంతాలను స్పీకర్ జి సీతారాం అయ్యన్న పాత్రుడు సందర్శించారు. వర్షాల వల్ల దెబ్బతిన్న ఇళ్లను పరిశీలించి పునర్నిర్మాణానికి ప్రభుత్వం సహాయం అందించనున్నట్టు ప్రకటించారు. పశుసంవర్ధక శాఖ ఆధ్వర్యంలో పశుదానా కొనుగోలుపై 50% సబ్సిడీ అందజేస్తామని తెలిపారు.
భగవంతుని దయ వల్ల తక్కువ నష్టంతో బయటపడినందుకు నా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నాను. ముఖ్యంగా మనం చెప్పాల్సింది ఏంటంటే, మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు ఈ తుఫాను తీవ్రతను ముందుగానే ఊహించి అధికార యంత్రాలని అలాగే ప్రజల్ని అప్రమత్తం చేసిన సంగతి మనం చూసాం. దీనివల్ల ఏమైందంటే అందరూ కూడా అప్రమత్తమై ఎక్కువ నష్టం జరగకుండా తక్కువ నష్టంతో బయటపడే అవకాశాలు మనకు కనిపించాయి. ప్రభుత్వ ఆదేశాలతో అధికారులు తక్షణమే రంగంలోకి దిగి ప్రభుత్వ ప్రభావాన్ని తగ్గించగలిగారు. లోతట్టు ప్రాంతాల్లో మరియు తీర ప్రాంతాల్లో ఉన్న ప్రజలను ముందుగానే పునరావాస కేంద్రాలకు పంపించి ప్రాణ నష్టం జరగకుండా చూసి వారికి కావాల్సినటువంటి భోజన ఏర్పాట్లన్నీ చేసినందుకు మరి ప్రభుత్వాన్ని, యంత్రాంగాన్ని కూడా అభినందించాల్సిన అవసరం ఉందని చెప్పి మనం చేస్తున్నాను. అలాగే మంత్రులు, నియోజకవర్గ ఎమ్మెల్యేలు, మండల స్థాయి నాయకులతో పాటు పార్టీలకు అతీతంగా అన్ని పార్టీల వారు కూడా పనిచేయడం, ప్రజలను ఆదుకోవడం మనందరం కూడా అభినందించవలసిన విషయం అని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తాను. అలాగే ముఖ్యంగా మండలాలు, పంచాయతీల్లో క్షేత్రస్థాయి చివరి ఉద్యోగ స్వీపర్ల వరకు కూడా అందరూ కూడా కష్టపడి పనిచేశారు. ఉన్నత స్థాయి అధికారులు అయితే బాధ్యతతో పనిచేశారు. వారందరినీ కూడా మన అందరం కూడా అందరికీ నమస్కారం అండి. నిన్న జరిగినటువంటి మోంతా సైక్లోన్ వల్ల రాష్ట్రం తీవ్రమైన నష్టం జరుగుతుందని చెప్పి అందరూ ఊహించాం. కానీ భగవంతుని దయ వల్ల తక్కువ నష్టంతో బయటపడినందుకు నా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నాను. ముఖ్యంగా మనం చెప్పాల్సింది ఏంటంటే, మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు ఈ తుఫాను తీవ్రతను ముందుగానే ఊహించి అధికార యంత్రాలని అలాగే ప్రజల్ని అప్రమత్తం చేసిన సంగతి మనం చూసాం.